Chanchalguda to America via Andhra Pradesh, ఇది జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి ప్రయాణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖ్యాతిని ఖండాంతరాలకు విస్తరించారు. ఏ స్థాయిలో అంటే అవినీతిలో. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది అప్పుల ఊబిలో చిక్కుకుపోయి మునిగిపోయి నిండా నట్టేట జగన్మోహన్ రెడ్డి చేత ముంచబడినటువంటి రాష్ట్రం. ఏదో రకంగా ఈ సంక్లిష్ట పరిస్థితి నుంచి, ఈ సంక్షోభం నుంచి బయటకు రావాలి, కాస్తైనా దీని నుంచి బయటకు వచ్చి ఊపిరి పీల్చుకోవాలని చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏదో ప్రయత్నాలు చేస్తుంది. ఏదో మునిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అయింది వాళ్ళ ఏపీ పరిస్థితి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద అవినీతి అనుభవం వేశారు. అమెరికా స్థాయిలో పేలినటువంటి ఈ బాంబు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును అంధకారం చేయబోతోందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఇంకెవరన్నా నమ్మేటువంటి సిచ్యుయేషన్ ఉంటుందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఇటువంటి అవినీతి పరుడికి, ఏ స్థాయి అవినీతి, తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదన కూడబెట్టి అధికారుల్ని కూడా భ్రష్టు పట్టించి కొన్ని నెలల పాటు జైల్లో చిప్పకూడు తిన్నటువంటి వ్యక్తికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టి ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టారంటే ఇటువంటి వ్యక్తులు ఇటువంటి రాష్ట్రాలు ఉన్న చోట మనం ఇన్వెస్ట్ చేయొచ్చా అనేటువంటి క్వశ్చన్ కూడా ఇవాళ ప్రపంచంలో ప్రపంచంలో ఉండేటువంటి ఇన్వెస్టర్స్లో రేజ్ అయ్యే అవకాశం సందర్భం ఇవాళ వచ్చింది. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో బాగా తేటెక్కువైపోయి నూట యాభై ఒక్క సీట్లు మనందరం కట్టబెట్టాం. దాన్ని ఆయన ఏం చేశాడు? శుభ్రంగా అప్పటికే అవినీతి పరుడు, ఆయన అప్పటికే అవినీతి సంపాదన మరిగినోడు, ఆయన అప్పటికే ధనం మీద విపరీతమైనటువంటి కాంక్ష కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి మళ్ళీ తెలిసి తెలిసి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాక ఆయన ఊరికే ఉంటారా? ఉండరు కదా. ఖచ్చితంగా ఆయన చేతి వాటం చూపిస్తారు, అనేక రూపాల్లో చూపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా పది లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో ముంచారు. కానీ ఇవాళకి ఆ సంపాదన ఎటుపోయింది, ఆ సంపాదన ఎక్కడుంది, ఎవరి జేబులో ఉందనేది ఎవరికి తెలియనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి అమెరికాలో బట్టబయలైంది. దానికి సంబంధించి కొన్ని అంశాలను మనం కాస్త అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే ఇవాళ జరుగుతున్నటువంటి కేసు ఏదైతే ఉందో ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ కింద ఆ కేసు జరుగుతోంది. ఎనిమిది మంది మీద ఇప్పటికే అమెరికాలో కేసులు నమోదై ఉన్నాయి. ఏపీ అవినీతి కంపుని అమెరికా దాకా తీసుకుపోయినటువంటి రాజకీయ చతురత జగన్మోహన్ రెడ్డి గారిది. అంతర్జాతీయ స్థాయి అవినీతి పరుడుగా జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో చరిత్రలో నిలిచిపోబోతున్నారు. ఖండాంతరాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవినీతిని వ్యాప్తి చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఏపీ ప్రజలందరూ కూడా ఎప్పటికీ రుణపడి ఉండాల్సిందే. సప్త సముద్రాలు దాటి కూడా అవినీతి చేయగలనని మరోసారి మన అవినీతి సామ్రాట్ జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకున్నారు. అమెరికాలో ఇవాళ అదానీ సంస్థకు సంబంధించి ఎదురవుతున్నటువంటి సంక్షోభం ఏదైతే ఉందో రెండు లక్షల కోట్ల రూపాయల అదానీ సంస్థకు సంబంధించినటువంటి సంపద ఆవిరైపోయింది. ఇదంతా జగన్మోహన్ రెడ్డి జేబులోదో అదానీ జేబులోదో ఆవిరైపోయిన సంపద కాదు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మదుపరులు, ఇన్వెస్టర్ల యొక్క సంపద అనేది రెండు లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయిందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్క పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు ఆశపడ్డం అనేది ఏ స్థాయి నష్టాన్ని చేసింది అనేది ఇక్కడ మనం అందరం అర్థం చేసుకోవాలి. రెండు లక్షల కోట్ల రూపాయల సంపద అండి. అందులో ఎల్ఐసికి సంబంధించి కూడా సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు నష్టపోయిందంట. ఎల్ఐసిలో ఎవరో మీలా నాలా చాలామంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు, ఎగువ మధ్యతరగతి కుటుంబాలు అలాంటి సంస్థల్లో డబ్బులు పెడతాయి. ఇవాళ వాళ్ళందరి జేబులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చిల్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ మాట రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి బాగా సరదా ఎక్కువైపోయి ఏపీ ప్రజలు గిఫ్ట్ ఇస్తే ఆయన రిటర్న్ గిఫ్ట్ మొత్తం ప్రపంచానికి ఇచ్చారు. ఇవాళ ఇటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి కారణంగా అప్పటి అసలు అందులో అవినీతే లేదని నిన్న బుకాయించే ప్రయత్నాన్ని కూడా వాళ్ళు ట్విట్టర్ హ్యాండిల్లో చెప్తున్నారు. ఆయన చెప్పారు మొన్న ఏమని, ప్రెస్ మీట్లో కూర్చుని నేను బలంగా నిలదీస్తానని. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ స్థాయి అవినీతి ఆరోపణలు నీ మీద వస్తున్నా ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలు గడిచినా కూడా నువ్వు మీడియా ముందుకు రాలేదంటే, మీడియా ముఖంగా సమాధానం చెప్పడానికి ముందడుగు వేయలేదంటే నువ్వు ఖచ్చితంగా నీ యొక్క అన్ని పూడ్చుకునే ప్రయత్నాన్ని చేస్తున్నావు అనేది చాలా క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. ఫారెన్ ఏజెన్సీలు కూడా నువ్వు చేసినటువంటి అవినీతిని బట్టబయలు చేసే పరిస్థితి వచ్చినా ఎప్పటికీ బుకాయింపు, బూటకపు ధోరణిని ఏదైతే ప్రదర్శిస్తున్నావో అది ఖచ్చితంగా నీ తాలూకా అవినీతి నైజానికి నిదర్శనంగా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైతేనేమి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు నట్టేట ముంచారు అదానీని. అదానీని ఒక్కరినే కాదు, అదానీని నమ్మి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరినీ ముంచారు. ఒక్క ఇన్వెస్టర్స్నే కాదు, ఇవాళ దేశ ఖ్యాతిని కూడా మంటగలిపాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అదానీ వంటి వ్యాపారవేత్తని జగన్మోహన్ రెడ్డి లంచం డిమాండ్ చేస్తే ఆ లంచం ఇవ్వడానికి అదానీ అమెరికాలో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి నిధులు సమీకరిస్తే ఇవాళ ఆ నిధులు సమీకరించినటువంటి నిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు మరికొన్ని రాష్ట్రాలు, భారతదేశంలో ఉన్న కొన్ని రాష్ట్రాలకు అవినీతి రూపంలో అక్కడ ఉన్నటువంటి హైయర్ అథారిటీస్కి ఇచ్చారనేటువంటి ఆరోపణలు, అభియోగాల నడుమ ఇవాళ అక్కడ కేసులు నమోదైనటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యావత్ భారతదేశానికి కళంకంగా మారినటువంటి సిచ్యువేషన్ను మనం చూస్తున్నాం. ఇటువంటి అవినీతి పరుడికి ఓట్లు వేసి ఇటువంటి అవినీతి పరుడి రాజకీయ ప్రయాణంలో భాగస్వాములు అవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకంటే పేద దేశంగా చెప్పే కెన్యాలో కూడా అదానీతో చేసుకున్నటువంటి ఒప్పందాలను రద్దు చేస్తే హర్షధ్వానాల మధ్య అక్కడి ప్రజలు, అక్కడి నాయకులు స్వాగతించారు. కానీ ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి వంటి వ్యక్తి ఈ స్థాయి స్కామ్స్టర్ చేసినటువంటి ఘోరాలు బయటపడుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం నుంచి ఇప్పటికీ కూడా తిరుగుబాటు రావట్లేదంటే, ఇటువంటి రాజకీయ పార్టీలు ఉనికి మన రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ను వ్యతిరేకించట్లేదంటే ఖచ్చితంగా ప్రజలు కూడా పునరాలోచన చేయాలి. ఎటు పోతున్నాం, ఈ డైరెక్షన్లో వెళ్ళినట్లయితే రానున్న రోజుల్లో ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకుల మొహాలను చూసి ఏ ఒక్కరైనా ఏ ఒక్క రూపాయి అయినా ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తారా? ఖచ్చితంగా ఇవన్నీ ఆలోచించాల్సిన అంశాలు. Thank you.